అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ పెద్దనాట ప్రభ. రాజమండ్రి స్టేషన్ ఎప్పటిలాగే గోలగోలగా రద్దీగా ఉన్నా ఆ గోలకి కారణం ఎప్పటిలా కేవలం సోంపాపిడి, ఇడ్లీ కాఫీలు అమ్మేవాళ్ళు మాత్రమే కాదు. చాలా ఏళ్ల తర్వాత కలిసిన నారాయణ, గోపాలం, సూరిబాబు, ఆనందం, సుబ్రహ్మణ్యం అనే స్నేహితులు కూడా. ఆనందం అనబడే ఆనందరావు అమెరికా నుంచి, గోపాలం అనబడే రామగోపాలం హైదరాబాద్ నుంచి, నారాయణ నారిగాడు అని పిలువబడే నారాయణమూర్తి బెంగుళూరు నుంచి రాగా, సూరి చుంచు అనబడే సూరిబాబు, సుబ్బిగాడు అనబడే సుబ్రహ్మణ్యం మన కోనసీమ ప్రాంతం వారే. సూరిబాబు మన అగ్రహారంలోనే కొబ్బరి వ్యాపారైతే, సుబ్రహ్మణ్యం అగ్రహారానికి దగ్గరలోనే ఉన్న గంగలకుర్రు అనే గ్రామానికి చెందినవాడు. ఆయన అమలాపురంలోని హై స్కూల్లో టీచర్గా పనిచేస్తారు. నారాయణమూర్తి సొంత ఊరు వ్యాఘ్రేశ్వరం, మిగతా ఇద్దరిది మన అగ్రహారం. వీళ్ళ స్నేహానికి వయసు చాలా పెద్దదే. అడపా తడపా కలిసే వీరు ఈసారి దాదాపు పదేళ్ల తర్వాత ప్రత్యేకంగా సంక్రాంతి సమయానికే కలవడానికి వెనక కారణాలు రెండు. మిత్రుడు సూరిబాబు తన అరవయో పుట్టినరోజు పండగ జరుపుకోబోవడం, ఎప్పుడో చిన్ననాటి తర్వాత అందరికీ ఎంతో ప్రియమైన సంక్రాంతి పండగకి మళ్ళీ కలిసే అవకాశం రాకపోవడం వలన ఇప్పుడు వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకోవడం. ఎవరు ఎవరితో ఏం మాట్లాడాలో తెలియలేదు. ఒకరినొకరు కౌగిలించుకుని తర్వాత ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో తెలియనట్టు బొమ్మల్లా ఉండిపోయారు రెండు నిమిషాలు. నెరిసిన చెంపలు, జారిన బుగ్గలు, ముక్కుల మీదకెక్కిన చత్వారపు కళ్ళజోళ్ళు, వెనక్కి వెళ్ళిన తలకట్లు, కొద్దిగా ముందుకొచ్చిన బొజ్జలు అందరికీ ఇంచుమించు సమానంగా మీదకొచ్చిన వయసుని పట్టిస్తున్నాయి. ఒకరినొకరు చూసుకోవడమే ఒక్క నిమిషం, తర్వాత ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారో తెలియనంతగా మాటలు మొదలుపెట్టారు. అదే మనం ముందు చెప్పుకున్న గోలకి కారణం. ఏహే ఎదవగోల, స్నేహితుల మాట వినబడినీరు ఈ రైల్వే వాళ్ళు అమ్మకపోళ్ళు, మన శనకారు కాడికి వెళ్ళిపోదాం రండి అన్నాడు సూరిబాబు ఆనందం సూట్ కేసు డ్రైవర్కి అందిస్తూ.
అందరూ రాజమండ్రిలో కలవాలని ముందే అనుకున్నారు కనుక అన్ని ఊర్ల నుంచి రైళ్ళు వచ్చేదాకా ఆగి మరీ బయలుదేరుతున్నారు. ఆరో తరగతిలో మొదలైన స్నేహం వాళ్ళది. ఏ అంతరాలు ఎరగని బంధం అది. ఉద్యోగ బాధ్యతల నుంచి విరమణ తీసుకుంటున్నారు గోపాలము నారాయణ ఈ సంవత్సరం. ఆనందం కూడా వచ్చే సంవత్సరం ఇండియా వచ్చేస్తాను అనుకుంటున్నాడు కనుక వాడొచ్చే సమయానికి సంక్రాంతి వేళకి అందరూ కలిస్తే తన అరవై ఏళ్ల పండగకి కలిసి వస్తుందని సూరిబాబు ఉత్తరాల మీద ఉత్తరాలు, ఫోన్ల మీద ఫోన్లు చేసి మొత్తానికి అందరినీ బయలుదేరదీశాడు. పల్లెల్లో సంక్రాంతి ప్రత్యేకం అనుకుంటే కోనసీమలోని సంక్రాంతి సంబరాలు చూడవలసిందే కానీ చెప్పనలవి కాదు. అందరూ సతీ సమేతంగా కార్లలో ఎక్కి కూర్చున్నారు. ఒరే చుంచు, పెద్ద కారే కొన్నావురా అన్నాడు నారాయణ. సూరిబాబుని చుంచుబాబు అనడం వాళ్ళకు అలవాటే. ఒరే, మూడు జిల్లాలకే పేరెళ్ళిపోయిన కొబ్బరి వ్యాపారస్తుడిని మరీ సూరిగాడు చుంచు అంటే బాగోదేమో అని నసిగాడు సూరిబాబు. సర్లే అయితే సూరిబాబు గారు అంటాన్లే అని ఆనందం అందుకున్నాడు. కారు నవ్వులతో తుళ్ళుతోంది. ఆడవాళ్ళు వెనక కూర్చున్నారు సర్దుకుని. ముందు ఇద్దరు, మధ్య సీట్లో ముగ్గురు. రాజమండ్రిలోనే పెద్ద హోటల్ ఇది, ఇక్కడ టిఫినీలు కాగుతామని చెప్పాను అన్నాడు సూరిబాబు కారు ఆగగానే. ఊళ్ళ నుంచి వచ్చిన మిత్రులు ముఖాలు చూసుకుని, మన స్కూల్ పక్కన పాక హోటల్ లేదా? అక్కడ దొరికే రొట్టె ముక్కలు, శనగపిండి పచ్చడి దొరకవా? దిగులుగా మొహాలు పెట్టారు. అదా, వాళ్ళున్నారులే, అక్కడే తిందాం పదండైతే అన్నాడు సూరిబాబు. అలా మెల్లిగా వరిచేలని, దారంతా తోడుగా పారుతోన్న పిల్ల కాలువలని పలకరించుకుంటూ మెల్లిగా అగ్రహారం వచ్చింది. ఇదే రామ నిల్లు, నాన్నగారు కట్టించిన ఇల్లు అలాగే ఉంచి పక్కనే ఈ కొత్తిల్లు కట్టాను ఈ మధ్యనే. ఆడోళ్ళు పిల్లలు పట్నవాసపు రుచులు మరిగారు కదా మరి అన్నాడు సూరిబాబు నవ్వుతూ. అతను ముందే చెప్పేశాడు, తన పుట్టినరోజు అయ్యే వరకు అందరూ తనింట్లోనే ఉండాలని అందరికీ గదులు చూపించి. స్నానాలకి భోజనాలకి ఏర్పాట్లయ్యాయి. చలికి లెక్క చెయ్యని మిత్రులు ఆరుబయట మంచాలు వేసుకుని రగ్గులు కప్పుకుని పక్కన తేగలు చకిలాలు పెట్టుకుని కబుర్లకు ఉపక్రమించారు.
చిన్ననాటి ముచ్చట్లు ఎంత చెప్పుకున్నా తనివి తీరని కబుర్లు. ఎన్నాళ్లైందో మన ఊరు సంక్రాంతి పండక్కొచ్చి మన చిన్నప్పట్లా ఉన్నాయా అన్నాడు ఆనందం. అతని తల్లిదండ్రులు పోయాక ఊరిలో ఉన్న అన్నయ్య ఇంటికి ఓ రెండు రోజులు రావడం వెళ్ళడం ఇలాగే జరుగుతోంది ఇన్నాళ్ళు. పర్వాలేదులే, ఇంకా మర్చిపోకుండా పండగ చేస్తున్నారు. ఈ మధ్యన టీవీ ఛానళ్ల పుణ్యమా అని ఇదొక్క మంచి పని జరిగిందిలే. వాళ్ళు ఒకరితో ఒకరు పోటీపడి సంప్రదాయపు కార్యక్రమాలు చేయడం వల్ల మనుషుల్లోనూ ఆ సందడొచ్చింది. మధ్యలో కొంత మరుగున పడిపోయినా అన్నాడు సుబ్రహ్మణ్యం. అయితే మనం భోగిమంటేద్దాం అన్నాడు గోపాలం చిన్నపిల్లాడ్లా ఆశ్చర్యంగా చూస్తున్న నారాయణతో. అవునరా, మళ్ళీ చిన్నతనపు సంక్రాంతిని జరుపుకుందాం. ఎక్కడ వదిలేసామో అక్కడే మొదలెడదాం. పెద్ద చదువులని, ఉద్యోగాలని, బాధ్యతలని ఇన్నాళ్ళు తల మునకలయ్యేలా కష్టపడ్డాం కదా. ఇప్పుడు ఒక నాలుగు రోజులు మన కోసం మనం కాంతి తెచ్చుకుందాం సంక్రాంతి పూట అన్నాడు ఆనందం కూడా. ఆ మర్నాటి నుంచి చూడాలి స్నేహితుల హడావుడి. పొద్దున్నే లేచి ఆవు పేడతో భోగి పిడకలో గోడకేసి కొట్టారు. ఇంకా వారం ఉంది కదా, ఎండిపోతాయిలే అనుకుంటూ. ఈలోపున సూరిబాబు షష్టిపూర్తి హడావిడి, ఊరంతా భోజనాలు, సత్యనారాయణ వ్రతాలు, గుళ్ళో దేవుడి కళ్యాణం చేయించాడు. మూడు రోజుల్లోకి వచ్చింది సంక్రాంతి పండగ. చిన్నతనాన్ని వెనక్కి తెచ్చుకునే ప్రయత్నంలో భాగంగా ఆయాసపడుతూనే సైకిళ్ళు తొక్కారు కాలవగట్టు దాకా. వెధవది, కార్లు అలవాటైపోయి కష్టం మర్చిపోయాన్రా అన్నాడు గోపాలం చెమట తుడుచుకుంటూ. మరే ఇప్పుడు తెలుస్తోందా? రాత్రి గురక చూసి పొట్ట తగ్గించరా అంటే నా మీద ఎంత ఎత్తున లేచావు అన్నాడు అందరిలోకి ఫిట్గా చురుగ్గా ఉండే ఆనందం. తర్వాత కాలవలో ఈత కొట్టారు. సూరిబాబు కొడుకులు కోడళ్ళు ఊరివాళ్ళు వింతగా చూడటం మొదలుపెట్టారు. అయినా స్నేహితులు పెద్దగా పట్టించుకోలేదు. అమలాపురం వెళ్ళి డీలక్స్ టాకీస్లో సినిమా చూసి వెనకాలన్న బండి దగ్గర వంకాయ మిరపకాయ బజ్జీలు తిన్నారు. కొలెస్ట్రాలు బీపీ అంటూ నా ప్రాణం తీయకు ఈ రెండు రోజులు అని నారాయణ భార్యకి ముందే చెప్పాడు. జీళ్ల దుకాణం దగ్గర ఆగి జీళ్లు కొనుక్కున్నారు. బండార్లంకలో అప్పుడే నేసిన చీరలు కొనుక్కొచ్చారు అందరికీ.
తాము చదివిన స్కూలు కాలేజీలకెళ్ళి అక్కడ బెంచీల మీద కాసేపు కూర్చుని మళ్ళీ అక్కడే చదువుకుంటున్నట్టు భావించి సంబరపడిపోయారు. స్నేహితులందరికీ పట్టుపంచెలు కొన్నాడు సూరిబాబు. వారి భార్యలకి పట్టుచీరలు. తెల్లారితే భోగి పండగ. మనింటి ముందే భోగిమంట వేయిద్దాం, ఏమంటారా అన్నాడు సూరిబాబు. వేయిద్దాం కాదు, వేద్దాం అన్నాడు నారాయణ. రాత్రంతా జాగారం చేశారు ఇంచుమించుగా. తెల్లారుజామున మూడింటికి లేచి వెళ్ళి సుబ్బన్నగారి తోటలోంచి తాటిదుంగ, యాజులుగారి పెరట్లో పడేసిన విరిగిన కుర్చీ తెచ్చి భోగిమంట వేస్తోన్న మిత్రులని ముప్పై నలభై ఏళ్లు వెనక్కి వెళ్ళిన కళ్లతో చూశాడు సూరిబాబు. చిన్నప్పుడు ఓసారి ఇలాగే భోగిమంట కోసమని ఊరి చివర ఉండే బామ్మ తులసమ్మగారింటికి వెనక ఉన్న మామిడి కొమ్మ కొట్టుకొచ్చారు. తమ సొంత పెరళ్లలో ఎన్నున్నా భోగిమంటకి పక్కవారివి ఎత్తుకురావడమే కుర్రాళ్ళకి సరదా. ఎవరు కొట్టారో తెలియక అసలే పెద్ద నోరుగల ఆవిడ ఊర్లో పిల్లలందరినీ దుమ్మెత్తి పోస్తుంటే వెనక ఉండి నవ్వుకున్నారు. అది ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుని నవ్వుకున్నారు. ఆవిడని తలుచుకుని జాలిపడ్డారు కూడా. ఒకరికొకరు దిష్టి తీసుకుని దండలు అందులో వేసుకున్నారు. నూతి పళ్ళెంలో పీటలేసుకుని కూర్చుని పనివాళ్ళు నలుగు పెడుతుంటే నాలుగేసి గుండిగల వేడి నీళ్లు పోసుకుని మురిసిపోయారు. తొట్టె స్నానాలు, బకెట్ స్నానాలు వీటి ముందు ఎందుకు పనికొస్తాయి అని. ఆ రోజు సూరిబాబు మనవలకి, ఆనందం అన్నయ్య మనవలకి, చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోశారు. పట్టు పరికిణీలు కట్టుకుని జడగంటలు పెట్టుకుని వాళ్ళ మనవరాళ్ళు గొబ్బియ్యలో గొబ్బియ్యలో అంటూను, ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెను అంటూ పాటలు పాడి గొబ్బి తట్టారు. ఇలా పొద్దున్నుంచి క్షణం తీరిక లేకుండా తిరగడము, పండగ సంబరాలలో మునిగి తేలడంతో మిత్రులు తమని తాము మర్చిపోయారు. ఒక్క నిమిషం వదలకుండా అన్నీ రికార్డ్ చేస్తున్నాడు ఆనందం, నా మనవలకి చూపించడానికి అంటూ. పితృదేవతలకి పెద్దవాళ్ళకి పెట్టిన వందనాలతో మధ్య పండగ ముచ్చటగా జరిగింది. గుమ్మడికాయ కూర వండి పిల్లలకి పెడితే వారు గుమ్మడి పళ్ళలా ఆరోగ్యంగా ఉంటారని అది వండారు. అరిసెలు, పూతరేకులు, బెల్లం మిఠాయిలు, జున్ను జంతికలు, ఇలా ఒకటేమిటి ఎన్నో రకాలు అందరిళ్లలోనూ పోటీపడి మరీ తయారు చేశారు.
అందరూ కలిసి నాలుగు ఊళ్ళు తిరిగారు. ర్యాలీ జగన్మోహిని అవతారాన్ని మురమళ్ళ, ద్రాక్షారామం, పిఠాపురం, సామర్లకోట, అన్నవరం ఇలా అన్ని దేవస్థానాలని దర్శించారు. మావయ్య గారు ఎంత సంతోషంగా ఉన్నారో అని సూరిబాబు కోడళ్ళు అనుకున్నారు. కనుమనాడు జరిగేదే కర్షకులకి అసలైన పండగ. పైగా కనుమనాడు ప్రత్యేకంగా జరిగే కోనసీమ ప్రత్యేకమైన పండగ ప్రభల తీర్థం. ఇది జరగడానికి రెండు మూడు చోట్ల జరిగినా మొసలపల్లి దగ్గరున్న జగ్గన్న తోటలో జరిగే విధానమే వేరు, దానికున్న ప్రాభవము వేరు. మనం చిన్నప్పుడెప్పుడూ ప్రభ కట్టనూ లేదు, ఎత్తనూ లేదు. ఈసారి కట్టవలసిందే, ఎత్తవలసిందే. అది ఏ ఊరిది ఎక్కడిది అని మీరే తేల్చండి అన్నారు ఊరి నుంచి వచ్చిన ముగ్గురు. మా అగ్రహారానికి ప్రభ లేనేలేదు, అందుకే మీరే చెప్పండి అన్నాడు ఆనందం. వ్యాఘ్రేశ్వరం ప్రభ జగ్గన్న తోటకొచ్చే ఎత్తైన ప్రభలలో ముఖ్యమైందని, దానికెంతో ప్రాముఖ్యత ఉంటే పంట పొలాల్లోంచి చివరగా కాలవలో నడుములోతు నీళ్లల్లోంచి వచ్చే గంగలకుర్రు ప్రభకున్న ప్రాముఖ్యత మరీ గొప్పది. ఒరే, ఈ వయసులో ప్రభలు కట్టడం ఏమిటర్రా చిన్నపిల్లల్లా, చక్కగా చినకారేసుకుని వెళ్ళి చూసేసి రండి అంది సూరిబాబు తల్లి. చిన్నప్పుడు ఇలాగే పంపలేదు, ఇన్ని పనులు చేసి అదొక్కటి మాకు తీరని కోరిక అయిపోయింది. ఈసారి మాత్రం ఎవ్వరు చెప్పినా వినేది లేదు అన్నాడు గోపాలం కూడా. సరే చూద్దాం, ముందు మా ఊరు పోదాం రండి అన్నాడు నారాయణ. పెద్ద పండగ మధ్యాహ్నం చెయ్యి కడిగిన తక్షణం కునుకైనా తీయకుండా బయలుదేరారు గంగలకుర్రు. భుక్తాయాసంతో కునుకొస్తోంది వాళ్ళకి. గంగలకుర్రు చేరి అందరూ నారాయణ ఇంట్లో మకాం పెట్టారు. ప్రభ కట్టడానికి ఊరిలోని కుర్రకారంతా తయారవుతుంటే వీళ్ళు కూడా వాళ్ళ వెంట పడ్డారు. పెద్దోరు మీకెందుకు బాబు ఈ పనులు అన్నారు వాళ్ళు. ప్రభలు ఆరు నుంచి పదహారు అడుగుల వరకు పొడుగున్న పెద్ద పెద్ద వెదురు కర్రలు, వాసాలు అర్ధచంద్రాకారంలో ఉంచి ముందు ఫ్రేములాగా తయారు చేస్తారు. దానికి పట్టుబట్టలు, రంగుదారాలు, చమ్కీలు, పూసలు, పువ్వులు, నెమలి కన్నుల గుత్తులు, ధాన్యపు గుత్తులు ఇలాంటి వాటితో అందంగా అలంకరించి మధ్యలో ఆ ఊరి దేవుడి ఉత్సవ విగ్రహాన్ని కూర్చోబెడతారు.
ఈ ప్రభలని నలభై నలభై ఐదు అడుగుల ఎత్తు వరకు చేసి తాళ్లతో బిగిస్తారు, అమరిక చెదిరిపోకుండా. రకరకాల నామాలతో రూపాలతో వివిధ ఊర్లలో కొలువున్న శివుడి దేవతామూర్తులని ఊరేగించి ఒకచోట చేర్చే సంబరం ఈ ప్రభల తీర్థం. కుల మత తరతమ భేదాలు లేకుండా ప్రజలందరినీ ఒక దగ్గర కలిపేదే ఈ పండగ. ఏమైనా సరే మేము చేసి తీరవలసిందే అని పట్టుబట్టారు స్నేహితులు ఐదుగురు. ఎంతో ఆత్రంగా భక్తిగా ప్రభని కట్టడంలో ఊరివారికి సాయం చేశారు. ఆనందము నారాయణ అయితే పైకెక్కి మరీ పూలు అలంకారాలు అమర్చారు. కనుమ పండుగ నాడు పొద్దున్నే లేచి ఆయుధాలకి పశువులకి పూజలు చేశారు. అందంగా కట్టిన ప్రభని జగ్గన్న తోటకి తీసుకువెళ్లే సమయానికి తయారుగా వచ్చేసిన మిత్రుల ఐదుగురిని చూసి ఊరివాళ్ళు ఆశ్చర్యపోయారు. మీరేటి బాబూ అని. మేము మోస్తాం మీతో పాటు, అందరిది ఒక్కటే సమాధానం. అయ్య బాబోయ్, ఇంకా నయం, మీ వల్ల ఏటవుద్దండి, ఇది అంత సులువు కాదు కదండి, అందులోనూ మా నూరి ప్రభ నీళ్లల్లో చల్లాలి కదా అన్నాడు ఎప్పుడూ ప్రభని దగ్గరుండి చూసుకునే ముసలయ్య. మాకు తెలుసు, అయినా వస్తాం అన్నాడు నారాయణ. నారాయణ బాబు, పొలాల్లోంచి కాలవల్లోంచి మీరు వెళ్ళలేరు, నా మాట వినండి అన్నాడు. కాలవలోంచి ఎందుకు వెళ్తారో తెలుసు కదండి, ఓ ఏడాది వంతెనేశారు కదా, దాని మించి వెళ్దారి అని వెళ్ళామా అండి? ఆ ఏడు అగ్ని ప్రమాదంలో మోసినోళ్ళ ఇల్లు కాలిపోయండి, మీకు తెలుసు కదా. మీ మాటకి ఎదురు చెప్తున్నాను అనుకోకండి, వాళ్ళందరూ కుర్రోళ్ళు, వయసు మీద ఉన్న ఊపు, కొందరేమో బలం రావడానికి కష్టం తెలియకుండా ఉండడానికి ఓ సొక్కు వేసుకుంటారు కూడాను రహస్యం చెప్తున్నట్టుగా అంటూ, ఈ పని మీ వల్ల కాదు కానీ ఆనక ఊరేగింపుకి వెళ్దారి, చిన్న కారులో జగ్గంతోటకు వచ్చేయండి తీర్థానికి అన్నాడు చిన్నపిల్లలకి నచ్చజెబుతున్నట్టు. అతన్ని చూసి గట్టిగా నవ్వారు అందరూ. చూస్తానులే ముసలయ్య ఓసారి, ఎన్నోసార్లు అనుకున్నాం కానీ ఇప్పటివరకు అవనేలేదు, అంతగా కాకపోతే అప్పుడే వదిలేస్తానులే అన్నాడు సుబ్రహ్మణ్యం నెమ్మదిగా. అతను ఎప్పుడు ఏది చెప్పినా అనునయంగానే చెబుతాడు. చేసేదేమీ లేక ముసలయ్య సరే అన్నాడు. ఒక ఆయన హై స్కూల్ మాస్టారు, మరొక ఆయన మూడు జిల్లాలకే పెద్ద వ్యాపారస్తుడు, ఒక బాబేమో ఈ ఊరి పెద్ద కుటుంబానికి చెందినవాడు. కాదనేదెలా? సరే, అంతగా అవసరం పడితే మన వాళ్ళు ఉండనే ఉంటారు కదా అని చెంగయ్య కూడా సర్ది చెప్పడంతో సరేనన్నాడు. మిత్రుల ఆనందానికి పట్టపగ్గాలు లేవు.
హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఊరేగింపు మొదలయింది. గుడి దగ్గర నుంచి పల్లకీలో ఉత్సవ విగ్రహాలను తెచ్చి ప్రభ మధ్యలో కూర్చోబెట్టగానే ముందర డప్పులు మేళతాళాలు, వెనక దేవుని ప్రభ, ఆ తర్వాత ఊరివారు. ప్రభ మీద కూడా దేవుని విగ్రహాలు స్థానభ్రంశం చెందకుండానూ అలంకారాలు చెదరకుండా చూసేందుకు ఇద్దరు, ప్రభలని ఊరేగింపుగా తీసుకువెళ్ళేటప్పుడు పైన కరెంటు తీగలు, చెట్ల కొమ్మలు అవి తగలకుండా చూడటానికి మరికొందరు ఎక్కుతారు. ఈ బరువంతా మోసుకుంటూ ఏ ఒక్కటి చెదరకుండా కింద పడకుండా ప్రభని జగ్గన్న తోట దాకా తీసుకుని వెళ్ళడం చాలా కష్టమైన పని. కొండెక్కినంత ఆనందంతో అందరితో పాటు ప్రభని భుజాల మీద పెట్టుకున్నారు. డప్పు మోతలతో, కుర్రవాళ్ల ఈలతో పండగంటే ఇదే అన్నట్టుగా ఉండి మిత్రుల ఉత్సాహం మరింతగా పెరిగింది. ఊరేగింపునంతా దగ్గరుండి చూసుకునే ముసలయ్య వీళ్ల గురించి భయపడుతున్నాడు. అలవాటు లేదు, వయసు కాదు అని. రోడ్డు మీద ఉన్నంతసేపు పర్వాలేదు. ఇప్పుడు ఇంక పొలాల్లోకెళుతుంది ప్రభ. ఏపుగా ఎదిగిన పంట పొలంలోంచి పంటని తొక్కుకుంటూ వెళ్ళినా సరే రైతులు దానిని శుభంగా భావిస్తారు తప్ప ఏమీ గొడవ పెట్టరు. పైగా పరమానందం చెందుతారు. అందరికీ మంచినీళ్ళు అవి చూస్తూ ముసలయ్య స్నేహితుల్ని కూడా అడిగాడు, కొబ్బరి బొండం కొట్టించమంటారా అయ్యా అని. ఎంతో ఉత్సాహంగా పిల్లలతో సమానంగా నడుస్తున్న వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తూ వారదేమీ పట్టించుకోకుండా ఒకటే కబుర్లలో ఉన్నారు. ఒరేయ్, మనం పదో క్లాస్లో ఉన్నప్పుడు తీర్థానికి వచ్చాం కదా, అప్పుడు దేవుళ్ళకి పది రూపాయలు పళ్ళుకొని ఫస్ట్ క్లాస్లో పాస్ చేయించమని మొక్కుకున్నాం, గుర్తుందా? వెనక్కి వెళ్ళడానికి డబ్బులు చాలక సగం దూరం నడిచెళ్ళాం నవ్వుతూ అన్నాడు నారాయణ. అవును రోయ్, అయినా నాకు పాస్ మార్కులే వచ్చాయి. చదివి రాస్తే వస్తాయి కానీ అరటిపళ్ళు ఎడితే వచ్చేస్తాయా? అందుకే ఇలా కొబ్బరికాయలు అమ్ముకుంటున్నాను అన్నాడు సూరిబాబు మెడలో అడ్డొస్తున్న పులిగోరు పతకాన్ని పక్కకి జరుపుకుంటూ. సరేలేరా, ఫస్ట్ మార్కులు వచ్చి నేను ఉద్ధరిస్తున్నదేమిటి, బతకలేక బడిపంతులని అన్నాడు సుబ్రహ్మణ్యం. అలా అనకురా, విద్యాదానం ఒక వరం, నలుగురికి పంచే అవకాశం అందరికీ రాదు. ఎంత డబ్బుంటే ఎక్కువవుతుంది మనం అనుకోవడంలో ఉంది కానీ అన్నాడు గోపాలం. నిజమే, ఉద్యోగం పేరుతోనూ కుటుంబంతోనూ ఇన్ని దేశాలు తిరిగాను కానీ ఈ గడ్డ మీద కాలు పెట్టాక కలిగిన భావన ఎక్కడా రాదేమిటో ఆనందం కూడా అన్నాడు. ఎక్కువ మాట్లాడకండొరే, ఆయాసం వస్తుంది. నారాయణ మాటలకి నవ్వాడు సూరిబాబు, ఎప్పటికి రానట్లు అంటూ.
ఇలా ఎప్పటివో కబుర్లు చెప్పుకుంటూ కుర్రాళ్లతో సమానంగా నడుస్తున్నారు. అలసట అన్న మాటే పైకి అనకుండా తమతో సమానంగా నడుస్తున్న వీరిని ఆశ్చర్యంగా చూస్తున్నారు మిగతావారు. అయ్యా, ఇంచుమించు వచ్చేశామండి తోటకాడికి. ఇంక కాలవలో దిగేసి అద్దరు ఒడ్డుకెళ్ళిపోవడమే. ఇంక వదిలేస్తారా అన్న అర్థంలో అడిగాడు ముసలయ్య. అప్పుడే వచ్చేశామా? భలే, అసలు తెలియనేలేదు కబుర్లలో అన్నారు భుజాలు మెడలు లాగేస్తున్నా సరే తెచ్చుకున్న ఉత్సాహంతో. ఒక్కసారిగా మిన్నుముట్టిన జయజయ ధ్వానాలతో ఒక్క ఊపున అందరూ కాలవలో దిగారు. అధాట్టుగా దిగడంతో సూరిబాబు కాలు మడతపడింది. అయినా పట్టు వదల్లేదు అతను. చూస్తూ ఉండగానే పిల్లలందరూ ప్రభని ఒరిగిపోకుండా కింద పడిపోకుండా తాళ్ళు జాగ్రత్తగా లాగి పట్టుకున్నారు. అందరితో పాటు వీళ్ళు కూడా నీళ్లలో దిగారు. నడుములోతు నీళ్లలోంచి ఎక్కడేముందో తెలియకుండా నడవడం వాళ్ళందరికీ చాలా థ్రిల్లింగ్గా ఉంది. మరో ఐదు నిమిషాల్లో ప్రభని కాలవ దాటించారు. తడి బట్టలతో దేవుడిని మోసుకుంటూ వెళ్ళి జగ్గన తోటలో అప్పటికే సిద్ధంగా ఉన్న మిగతా ప్రభల పక్కన పెట్టి అమ్మయ్యా అనుకున్నారు. అరవై ఏళ్ల వయసులో ఎక్కడెక్కడి నుంచో వచ్చి తమతో సమానంగా ఒక్క క్షణం ఆగకుండా వచ్చిన వీరైదుగురిని చూసి కుర్రాళ్ళందరూ ఆనందపడిపోయారు. ముసలయ్య కూడా, ఎంత పనిచేశారయ్యా, మీరు మోస్తామంటే ముందేదో అనుకున్నాను, భలే వచ్చేశారయ్యా పిల్లోళ్లతో సమానంగా. అందరూ కులాసాగానే ఉన్నారు కదయ్యా, వేడిగా టీ ఏదైనా తెప్పించనా అన్నాడు. అది మా గొప్ప కాదులే ముసలయ్యా, మనందరి భుజాల మీద ఎక్కాడే ఆయనది. లేకపోతే చిన్నప్పుడు ప్రభలు మోద్దామని సరదా పడ్డప్పుడు తిట్లు, ఒక్కోసారి దెబ్బలు తిన్నాం. చిన్ననాట తీరని ఆ కోరిక ఈ వయసులో ఈ పెద్దనాట ప్రభ రూపంలో ఇలా తీరడమేమిటి చెప్పు అంటూ చిన్నపిల్లల్లా తీర్థంలో బూరాలు ఖర్జూరాలు కొనుక్కోవడానికి వెళ్ళిపోయారు ఆ స్నేహితుల ఐదుగురు. ఎన్నో ఏళ్లకి మళ్ళీ ఒకటైన వారిని చూసి ఈ సంబరాన్ని స్నేహాన్ని ఇలాగే కలకాలం నిలుపుకోమని ఒక్కచోట చేరిన అన్ని ఊర్ల శివపార్వతులు దీవించారేమో అన్నట్టుగా సరిగ్గా నాలుగంటే నాలుగు చుక్కలు వానజల్లు కురిసింది వారి మీద. అచ్చం వారి స్నేహపు జల్లులాగే. ఇక్కడితో పెద్దనాట ప్రభ అనే ఈ చక్కటి కథ సమాప్తం.
ఇంకా ప్రభల తీర్థం విషయానికొస్తే రచయిత్రి సుభద్ర గారు అన్నట్టు ఇది చూసి తీరవలసిందే కానీ చెప్పనలవి కాదు. కోనసీమ వాసులందరికీ సుపరిచితమైందే ఇది. ప్రత్యక్షంగా చూడని వారుంటే తప్పకుండా యూట్యూబ్లో వెతికి చూడండి. కుదిరితే ప్రత్యక్షంగా చూసేందుకు ప్రయత్నించండి. ఆల్రెడీ చూసిన వారు ఎవరైనా ఉంటే మీ అనుభవాలు కామెంట్స్లో చెప్పండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.